Hello hi friends, welcome to Bunny NS YouTube channel. మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినందుకు అందరికీ thanks. ఈరోజు మన వీడియో ఏంటంటే రాకీ కాదు విజయ్ రాకీ అన్న పేరు అయితే అన్న అయితే కామెంట్లు అయితే 2 రోజులు నుంచి చంపేస్తున్నాడు ఫ్రెండ్స్. అన్న ఏంటంటే 2017 మోడల్ బజాజ్ బండి అయితే కొందాం. ఆ బజాజ్ బండి మ్యాక్సిమం 2017 మోడల్ అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు సంవత్సరం మోడల్ కూడా కాదు, 2017 మోడల్. ఆ ఇయర్ బండి అంటే చాలా లాస్ ఫ్రెండ్స్. అదైతే దానికి చెప్పలేము, బోర్కి ఒకవేళ రావచ్చు తొందరగా, లేదంటే ఇంజిన్లో ప్రాబ్లం అయినా ఉండొచ్చు, గేర్ బాక్స్ కానీ క్లచ్ ప్లేట్లు కానీ ఏది పోయినా కానీ బజాజ్ బండికి రేట్ అయితే ఎక్కువ పడద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత ఓల్డ్ మోడల్ అంటే ఖచ్చితంగా రిపేర్ పడద్దు, బాడీ కూడా చూడటానికి బాగుంటుందా లేదా డౌటే. ఒకవేళ మీరు ఆ ఇయర్ మోడల్లో అయితే తీసుకోవద్దు. బజాజ్ బండి గట్టి బండి, అది ఎందులో పనికి వస్తుంది అంటే ఆ లోడ్ లాగేదానికి ఎక్కువ మంది జనాలు ఎక్కినప్పుడు ఈజీగా పోద్ది ఫ్రెండ్స్ బండి, ఎక్కువ బరువు లేకుండా. 5 గేర్లు కాబట్టి మంచిగా అయితే బండి స్పీడ్ పోద్ది. ఇంకా మైలేజ్ కూడా, మైలేజ్ రాసి మాకండి లిమిట్లో మైలేజ్ ఉంటుంది. అది లాంగ్లకి ఎక్కువ అయితే బాగా పోద్ది ఫ్రెండ్స్ బండి. నువ్వు ఎక్కువ ఎక్కువ మందిని ఎక్కించుకొని లాంగ్లు పోవాలంటే సెట్ అవుద్ది, నువ్వు చాలా బరువు వేసుకొని లాంగ్లు పోవాలంటే కూడా సెట్ అవుద్ది. అది ఎక్కువ బరువులు లాంగ్లు కోసమే ఫ్రెండ్స్. ఇంకా టౌన్లో తిరగచ్చా అంటే తిరగలేదు ఫ్రెండ్స్. దానికోసం నువ్వు బుడ్డ బండి కొనుక్కోవటం మేలు, లేదంటే అప్పి బండి కొనుక్కోవటం మేలు. ఇంకా బజాజ్ బండి అయితే టౌన్లో ఎక్కువ పరిమితం అయితే కాదు, ఎందుకంటే అది మైలేజ్ ఇది. టౌన్లో నువ్వు గేర్లు మారిస్తే వేయాలంటే కష్టం. 5 గేర్లు బండి అది బాగానే ఎక్కుతారు కానీ టైం పట్టద్దు ఫ్రెండ్స్, అంతమంది అయితే కష్టమే. అందుకని చెప్పి ఆ బజాజ్ బండి అయితే వద్దనలేము. దాంట్లో ఇయ్యే మైనస్ పాయింట్లు. ఇంకోటి మైనస్ ఉన్నాయి చాలా ఉన్నాయి చెప్పుకుంటే. మా వాళ్ళు కూడా చాలా మంది బజాజ్ బండి తోలుతున్నారు. మెయిన్ రిపేర్లు వచ్చినట్టే దానికి రిపేర్లు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి రిపేర్లు వచ్చినట్టే వస్తూనే ఉంటాయి, ప్రతి బండికి వస్తాయి. కానీ బజాజ్ బండికి ఏంటంటే సామాన్యం దొరకవు స్పేర్ పార్ట్స్. చిన్న వైర్ నుంచి పెద్ద వైర్ దాకా ఏదైనా దొరకాలంటే ఎక్కువసేపు దొరకవు. మెకానిక్ కూడా టైం పట్టద్ది, ఒక 2 రోజులు 3 రోజులు పట్టద్ది ఫ్రెండ్స్ బండి రిపేర్కి వచ్చి చేయాలంటే. ఇంకా బోర్ అంటారా, అప్పి బండికి అయితే హాఫ్ బోరు ఫుల్ బోర్ చేసుకోవచ్చు, కానీ దానికి ఏంటంటే only full bore friends, half bore ఉండదు. హాఫ్ బోర్ చేస్తారో తెలియదు, మ్యాక్సిమం చేయరు, ఖచ్చితంగా దానికి ఫుల్ బోరే చేస్తారు. అందుకని చెప్పి అయితే ఆ బండి తీసుకోవటమే నన్ను అయితే వేస్ట్ అంటారు. 2017 మోడల్ మైలేజ్ కూడా సరిగ్గా ఇవ్వదు. అన్న తీసుకోవాల్సిన రీజన్స్ ఏంటో నాకు తెలియదు. అన్నకి ఆ బజాజ్ బండి ఇష్టం అయితే కొత్త బండి అయితే తీసుకో అన్నాను. కానీ బజాజ్ బండిలో కొనుక్కోవాలి మ్యాక్సిమం పెద్ద బండి అనుకుంటే కొత్త బండే తీసుకో, లేదు అనుకుంటే 2018 లేదా 18 కూడా వద్దు, 2021 కానీ 20 లేదా ఈ సంవత్సరం మోడల్ అయినా తీసుకో, బండ్లు బాగానే ఉంటాయి. నువ్వు మరీ అంత 2017 ఓల్డ్ మోడల్ అంటే అది కష్టమే. అప్పటికే వాడు దాన్ని కొని ఎన్ని నెలలు కొట్టాడో మనకు తెలియదు, వాడు ఎంత దారుణంగా దూరం ఉంటాడో నీకు తెలియదు. ఒకవేళ ఆయన తెలిసినోడే కానీ అంటే మాత్రం చెప్పలేము. ఒకవేళ బండి రిపేర్లు వచ్చి నువ్వు అడిగినా కానీ అది కష్టంగానే ఉంటుంది. ఎందుకు వచ్చిన రిస్క్ చెప్పు. ఒక రూపాయి అటు ఇటు అయినా కానీ కొత్త బండి తీసుకో. బజాజ్ బండికి డౌన్ పేమెంట్లు తక్కువే తీసుకుంటారు, 30 కట్టినా 20 కట్టినా, ఎందుకంటే ఫైనాన్స్ కూడా వాళ్ళదే కాబట్టి. అందుకని చెప్పి తక్కువ తీసుకోవడానికి ఎక్కువైతే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. అప్పి బండి ఒకటే రేట్ ఎక్కువ. అప్పికి బజాజ్ బండికి చాలా తేడా అయితే ఉంది. అప్పి బండి టౌన్లో బాగా పోద్ది, లాంగ్లో పోద్ది, కానీ ఎక్కువ జనాలు ఎక్కినా బాగానే పోద్ది. కాకపోతే మైలేజ్ అంత గీరని చూసుకుంటే అప్పి బండి బాగా పనికి వస్తుంది ఫ్రెండ్స్. నేను అందుకే తీసుకుంది. అన్నేమో బజాజ్ బండి అడిగాడు. బజాజ్ బండి అని అడిగితే అది ఎలాంటి వాళ్ళకి సెట్ అవుద్ది అంటే ఎక్కువ లాంగ్లు ఊర్లు ఒక 30 లేదంటే ఒక 40 ఇంకా తక్కువ అనుకుంటే 30-20 కిలోమీటర్ లోపల లాంగ్లు ఊర్లు పల్లెటూర్లకి వెళ్ళేవాళ్ళు, లేదా ఇంకా లాంగ్లు వెళ్ళేవాళ్ళు అంటే వాళ్ళు అయితే బండ్లు కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే జనాలు బాగా ఎక్కుతారు కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు బ్రో. సస్పెన్షన్ బాగుంటుంది, దానికి స్మూత్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అప్పి బండి మాదిరి ఎగరేది, ఎందుకంటే దానికి బెడ్లు మనం స్ప్రింగ్లు వేయించుకుంటాం కానీ మళ్ళీ అదొక ఖర్చు.
అదే అప్పి బండిలో బజాజ్ బండిలో తేడా ఇంకంతే. హెవీ బండి ఫ్రెండ్స్ బజాజ్ బండి. కొనుక్కోవాలనుకుంటే బజాజ్ కొత్తది కొనుక్కోండి. ఒక్కసారి కొత్త బజాజ్ బండి కొనుక్కొని తోలేరంటే ఇంక మీకు మామూలు అప్పి బండి తోలటానికి కూడా చేత కాదు, అలా ఉంటుంది బండి. ఒక్కసారి దాని ఫీలింగ్ భలే ఉంటుంది ఫ్రెండ్స్, నాకు తెలుసు. ఒకవేళ ఇప్పుడు నేను ఈ అప్పి బండి కొనుక్కొని సీనియారిటీ వచ్చినప్పుడు మనకన్నా ఎక్కువ వస్తే నేను బజాజ్ బండి కొనుక్కుంటాను. ఎందుకంటే అప్పటికి మనకి బాడీలు అన్నీ ఉంటాయి, మంచిగా తెలుసు అన్నిటి గురించి. కాబట్టి బజాజ్ బండి తీసుకున్నామంటే మంచిగా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ ఈజీగా. మాకు కావాల్సిన నెల్లూరుకి వెళ్ళాలన్నా బజాజ్ బండి తీసుకొని బాడీలు వేసుకొని వెళ్ళిపోవచ్చు. కొత్తగా స్టార్ట్ చేసి అప్పి అది కొత్తగా బండి కొని నేర్చుకోవాలి అంత అనుకున్న వాళ్ళు మాత్రం కొత్తది అప్పి బండి కొనుక్కున్నారు, రిస్క్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు. మీకు ఇంకా సీనియారిటీ తెలుసు, బాడీలు అన్నీ ఉన్నాయి నాకు. అంటే ఇప్పుడు ఉన్నాయి కదా టమాటా బాక్సులు కానీ ఏ ఒకటి వేసుకోపోవాలనుకున్నప్పుడు బజాజ్ బండి తీసుకోండి ఫ్రెండ్స్. ఈజీగా లోడ్ వేసుకొని తొందరగా వెళ్ళిపోవచ్చు, టైం సేవ్ అవుద్ది, మీకు మనీ కూడా బాగా వచ్చేస్తుంది. ఒక మైలేజ్ పక్కన పెట్టుకోండి, ఎందుకంటే బజాజ్ బండి మైలేజ్ తక్కువ ఇస్తుంది, 25 నుంచి 20 లోపల తక్కువ అది మైలేజ్ ఇవ్వటం. బోర్లు వచ్చిన బండ్లు కానీ బోర్లు రాని బండ్లు కానీ. అప్పి బండి అయితే బాగా మైలేజ్ ఇస్తుంది ఫ్రెండ్స్, 30 కానీ 20 అట్లా ఇస్తుంది, మంచి మైలేజ్ ఇస్తుంది. బజాజ్ బండి మైలేజ్ ఇవ్వదు, కాకపోతే అది లాంగ్లో ఎక్కువ పోద్ది, స్పీడ్ ఎక్కువ పోద్ది. 5 గేర్లు కాబట్టి ఇంకా అర్థం చేసుకో బండి అంత స్పీడ్ పోద్ది అనేది. అప్పి బండి బజాజ్ బండి బాగా స్పీడ్ పోద్ది ఫ్రెండ్స్. దానికి అప్పిని పోల్చకూడదు, ఎందుకంటే అది బజాజ్ బండి బజాజ్ బండే మ్యాక్సిమం అది సింహం లాంటి బండి ఫ్రెండ్స్. అదైతే బజాజ్ బండి, ఎందుకంటే గట్టి బండి అది, చాలా వరకు బడుగులు ఈజీగా వేసుకోపోద్ది, స్పీడ్ పోద్ది. అప్పి బండి ఏంటంటే అంత స్పీడ్ పోద్ది కానీ బజాజ్ అంత కాదు, గట్టి బండి. ఆపు చెప్తా అన్నా, నువ్వు ఆ 17 మోడల్ బండి తీసుకోవాలి అనుకుంటే మాత్రం అది వదిలేసి వద్దు, నీకు ఆ బండి సెట్ కాదు. మీకు మీ ఊరు ఎట్టుందో తెలియదు, రోడ్లు ఎట్టున్నాయో నాకు తెలియదు. ఎందుకంటే నువ్వు అది ఆ బండి తీసుకున్నట్టు ఖచ్చితంగా బాధపడాల్సి వస్తుంది, దానికి రిపేర్లు వస్తాయి. ఎందుకంటే ఆ ఇయర్ మోడల్ కాబట్టి వేస్ట్ అని చెప్తాను నేనైతే. లుక్ కూడా అంత బాగోదు, అంత నువ్వు దానికి అంత ధూమ్ ధామ్ ధూమ్ ధామ్ చేసుకున్నా కానీ ఇంజిన్ మాత్రం బాగాలేకపోతే ఏం చెప్పు లాభం. ఇంజిన్ బాగాలేదు, పైన అంత సోకులేదు ఎందుకు మనకి చెప్పు ఆ బండికి. నన్ను అడిగితే నువ్వు మాత్రం ఆ బండి అయితే తీసుకోవద్దన్నా. నీకు అంతగా అది నచ్చింది, నాకు కావాలి తమ్ముడు తెలిసిన వాళ్ళది అంటే ఇంక నీ ఇష్టం, నువ్వు దానికి రిపేర్లు ఖర్చులు పెట్టుకుంటా నేను అంత పెట్టుకున్నప్పుడు అయితే తీసుకో. లేదు అదంతా వద్దు అనుకున్నావు అంటే శుద్ధంగా కొత్త బండి తీసుకో, లేదంటే 2021 కానీ 2022 ఆ ఇయర్ మోడల్ తీసుకో, మంచి చూసుకో న్యూ మోడల్. ఓల్డ్ మోడల్కి న్యూ మోడల్కి కొంచెం తేడా అవుతుంది ఫ్రెండ్స్ బజాజ్ బండికి. కొంచెం అంటే అది డోర్లు కాడ సైడ్లు ఎక్కి ఇక్కడ కనుక్కోవచ్చు అంతే, ఇంకేం లేదు. కొంచెం న్యూ మోడల్ బండి హెవీగా ఉంటుంది, కొంచెం లాగటానికి కానీ చూడటానికి బాగుంటుంది అన్న. కొత్త బండి తీసుకో బజాజ్ బండి, పాత బండి తీసుకొని రిపేర్లు వద్దు. లేదు నీకు అంత కావాలనుకుంటే అప్పి బండి అయినా తీసుకో, అది కూడా పర్వాలేదు. బజాజ్ బండి బజాజ్ బండి, అప్పి బండి అప్పి బండి. నీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నీకోసమే తీయటం నేను. ఈ రెండు కంపారిజన్ వీడియో తీయాలి, దగ్గర త్వరలో తీస్తాను నేనైతే. ఈ లోపల మన యూట్యూబ్ ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మోటివేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.